హాయ్ అండి, నా మార్నింగ్ రొటీన్ టీతో అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఆల్రెడీ నేను టీ పెట్టేశాను అనమాట. సో అదైతే నేను షూట్ చేయలేదండి. టీ అయితే పెట్టేసేసుకున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. మార్నింగ్ టైం అయితే బిజీ ఉంటుంది కాబట్టేసి నేను అందరి కోసం టీ పెట్టానండి. సో ఇప్పుడు మేము అందరం టీ తాగాలన్నమాట. డే స్టార్ట్ అయ్యిందంటే టీతోనే స్టార్ట్ అవ్వాలి, లేదా కాఫీ అండి. మోస్ట్లీ నేను కాఫీ ఎక్కువ తాగుతానమాట. ఎక్కువ మెంబర్స్ ఉన్నప్పుడు మాత్రమే మేము టీ తాగుతామండి. సో ఎవరి డే అయినా సరే టీ కంపల్సరీ. టీ తాగే వాళ్ళు ఉంటే మాత్రం నాకు కామెంట్ చేయండి. అండ్ అలాగే నాకు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నేను 2 చపాతీస్ అయితే చేసుకున్నానండి. ఎక్కువ అయితే నేను తినలేను అనమాట. అలాంటి డైటింగ్ కూడా కాదండి, నేను తినగలిగేది అంతే, ఎక్కువైతే తినలేను. సో అందుకని చెప్పేసి నా కోసం 2 చపాతీలు, పప్పు అండ్ అలాగే ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నాను అనమాట. చాలా సాఫ్ట్గా ఉంటాయండి పూరీలు, సారీ చపాతీలు. మనం పిండిని కొంతసేపు ఎక్కువసేపు మనం నానబెట్టేసుకున్నామంటే కలిపేసి మనకి చాలా అంటే చాలా బాగుంటాయండి. చపాతీ అయినా పూరి అయినా ఏదైనా సరే మనకి అది ఆ సాఫ్ట్నెస్ అయితే వస్తుందండి. మనకి చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయి అన్నమాట. తినడానికి ఈజీగా ఉంటాయి. మనం అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా సరికి కలపకుండా పిండి ఉంటే అవి గట్టి అయిపోతాయి అన్నమాట. సో అందుకే కొంతసేపు పిండిని అనేది మనం కలిపిన తర్వాత ఒక 10-15 మినిట్స్ మనం వదిలేయాలండి. వదిలేస్తే మనకి ఏదైనా మనం చేసుకునేటప్పుడు బాగుంటుందండి. ఈవెన్ నేను రైస్ కూడా ప్రిపేర్ చేసేటప్పుడు ముందే చాలాసేపు నానబెట్టుకుంటానండి. ఇంకా ఈ డే కంప్లీట్ అయిన తర్వాత నేను కొన్ని సరుకులు అయితే తీసుకోవడానికి అని చెప్పేసి మేమైతే ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్కి అయితే వెళ్ళామండి. సో చాలా బాగున్నాయి అన్నమాట. అక్కడ కూడా మాకు దగ్గరలో ఇప్పటి వరకు అయితే సూపర్ మార్కెట్ అయితే లేదండి. రీసెంట్గా అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. సో చక్కగా సూపర్ మార్కెట్కి అయితే ఈ విధంగా వచ్చేసామన్నమాట. మనకి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా కొత్తగా పెట్టినా సరే ఆల్మోస్ట్ అలా అన్నీ అయితే ఉన్నాయండి. ఇన్నాళ్ళు మేమైతే చాలా దూరం వచ్చి తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆ ప్రాబ్లం లేకుండా మాకు దగ్గరలోనే వచ్చేసింది కాబట్టి మేము హ్యాపీ అండి. చక్కగా అన్నీ మాకు దగ్గరలోనే ఉన్నాయి, ఏ ఒక్కటి కూడా. సో ఈ విధంగా ఇవన్నీ కూడా మనకి సర్ఫ్లు అలాగ అన్నీ ఉన్నాయండి. ఇక్కడ కూడా మనకి సంబంధించిన ప్రతివి ఒకటి ఇవన్నీ వచ్చేసి మనకి సోప్స్, పేస్ట్ ఈ కౌంటర్ అనమాట. సో మేమైతే ఏం కావాలని చెప్పేసి చూసుకుంటున్నామండి. సో సూపర్ మార్కెట్లకి కానీ మనం డీమార్ట్లకి కానీ రిలయన్స్కి కానీ అలా వెళ్ళేటప్పుడు అంటే మనం కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ తీసుకొని వెళ్ళాలండి. ఎందుకంటే బిల్ కొట్టే వరకు మనకు తెలియదు కదా. మన లేడీస్ ఏంటంటే కామన్గా మనకు నచ్చినవన్నీ కూడా మనం తీసేసుకుంటూ ఉంటాము. బిల్ చూసుకునేసరికి ఫైనల్గా అమ్మో అయ్యో అనుకోవాలన్నమాట. ఖచ్చితంగా ఇలాంటి వాటికి వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కళ్ళు అనమాట ఫుల్ పర్స్తో వెళ్ళాలి, లేదంటే మాత్రం ఇబ్బందేనండి. ఇవన్నీ వచ్చేసి మనకి బట్టలు అండ్ అలాగే ఇవన్నీ వచ్చేసి మనకి మస్కిటోస్ ఇవన్నీ అయితే ఉన్నాయండి. మీకు సంబంధించినవి కూడా నేను ఆల్రెడీ చెప్తున్నాను కదండి, ఆల్మోస్ట్ అలా అన్నీ ఉన్నాయన్నమాట. నేను అన్ని వీడియో కరెక్ట్గానే తీసాను. ఇదేంటో మనకు రివర్స్లో అయితే వచ్చేసిందండి, నాకు కూడా అర్థం కాలేదు. ఇవన్నీ వచ్చేసేమో ఇంకా మనకి బట్టలు అలా ఉన్నాయన్నమాట. అలాగే మనకు వచ్చేసి షూస్ కూడా ఉన్నాయండి. చెప్పులు కానీ షూస్ కానీ అన్నీ కూడా మీకు చాలా చాలా తక్కువ ఆఫర్ ప్రైజెస్ అన్నమాట. చాలా అంటే చాలా రీజనబుల్గా ఉన్నాయండి ప్రైజెస్ అన్నీ కూడాను. మనకి ఆల్మోస్ట్ అలా అన్నీ అండి, మనకి ఇంట్లోకి సంబంధించినవి అన్నీ. అండ్ అలాగే బట్టలు, షర్ట్స్, టీ షర్ట్స్, లేడీస్కి సంబంధించినవి డ్రెస్సెస్, మనకి ఈవెన్ గ్రాసరీస్ కూడా ఉన్నాయండి. ఇవన్నీ వచ్చేసి మీకు జెంట్స్ షర్ట్స్ అనమాట. షర్ట్స్ అన్నీ కూడా మీకు మంచి మంచి ఆఫర్స్లో అయితే ఉన్నాయండి. జస్ట్ 399 రూపీస్కే ఇవన్నీ కూడా షర్ట్స్ అన్నీ కూడా. అండ్ అలాగే ప్యాంట్స్ ఉన్నాయి. కిడ్స్ వేర్ కలెక్షన్ కూడా బాగుందండి. అని ఇవన్నీ వచ్చేసి మన లేడీస్కి సంబంధించిన మన ప్రపంచం అన్నమాట. ఇది వచ్చేసి లేడీస్ వరల్డ్ అంటే ఎంత చూసినా ఎన్ని చూసినా అసలు ఇంక చెప్పలేమంటే తక్కువే అన్నమాట. ఇవన్నీ వచ్చేసి మీకు షర్ట్స్ అండ్ అలాగే ప్యాంట్స్ కూడా ఉన్నాయండి. మనకి నైట్ వేర్ వేసుకునే ప్యాంట్ సెట్స్, టాప్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. ఈ టాప్స్ అన్నీ కూడా మీకు చాలా చాలా తక్కువ ప్రైస్కి వస్తున్నాయి కాబట్టి డెఫినెట్గా ఒకసారి అయితే చూడండి. అడ్రస్ నేను చెప్పాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు ఎవరైనా ఇక్కడ షాపింగ్ చేయాలి, అడ్రస్ తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను అడ్రస్ అనేది తప్పకుండా మెన్షన్ చేస్తానండి. ఇవన్నీ మనకి 3 పీస్ సెట్స్ అండి. 3 పీస్ సెట్స్ వచ్చి కూడా మీకు ఈ విధంగా లో కాస్ట్లోనే ఉంటున్నాయి. అండ్ అలాగే ఇవి వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్ అండ్ అలాగే టాప్స్ ఉన్నాయి. ఇంకా నేను ఇంటికైతే వచ్చేసానండి. వచ్చేసాను, ఒక్కొక్కటి చెక్ చేసుకుంటున్నాను అనమాట. నేను జస్ట్ ఒక 1000 రూపీస్కే నేను ఒకటి షాపింగ్ చేద్దామని వెళ్ళానండి. ఫైనల్గా బిల్ చూస్తే మనకి 2000 బిలో అయితే అయిపోయిందనమాట. అలా ఉంటుందండి మరి లేడీస్తో షాపింగ్ మామూలుగా ఉండదు, తగ్గేదేలే అన్నట్టు ఉంటాయి అన్నమాట. సో ఇంకా 1000 రూపీస్కి అని చెప్పేసి ఇంకో 1000 ఎక్స్ట్రా పెడతారా అని ముందుగానే గ్రహించేస్తే మేము అమౌంట్ కూడా తీసుకొని వెళ్ళిపోయామండి. సో మాకు ఫైనల్గా 2000 లోపు బిల్ అయితే అయిపోయింది. సో అన్నీ ఆల్మోస్ట్ ఆల్ అన్నీ వచ్చాయండి. మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. సో మీరు ఇంత నుంచి ఇంత బిల్ చేస్తే మీకు ఒక సరుకులు అనేవి కొన్ని ఫ్రీ అయితే వస్తున్నాయి కాబట్టి నిజంగా ఇది బెనిఫిట్ అనమాట మన లేడీస్కి అనేది. ప్రతి దాంట్లో ఒక స్పెషల్ గిఫ్ట్ అన్నా, ప్రైస్ డ్రాప్ అన్నా, ఏదైనా ఆఫర్ ఇస్తున్నారు ఎక్స్ట్రాగా అంటే మనం డెఫినెట్గా వెళ్తాము, తీసుకుంటాము. అది మా లేడీస్కి కామన్ అనమాట. ఎవరు కూడా మా లేడీస్తో పెట్టుకోవద్దండి. నేనైతే ఆల్మోస్ట్ ఆల్ ఇంట్లోకి సంబంధించిన ప్రతిదీ అయితే కొనుక్కున్నానండి. సో చూసారా, మనకి నాకు బెల్లం అయితే జస్ట్ 17 రూపాయలు మాత్రమే కాస్ట్ పడిందండి. కొన్ని కొన్ని నాకు గుర్తయితే లేవండి. ఈ విధంగా మనకి ఏవి అవసరం అవుతాయో అని చెప్పేసి నేను అన్నీ ఆల్మోస్ట్ ఆల్ అన్నీ ముందుగానే తీసేసి పెట్టుకుంటాను అనమాట.
ఈ విధంగా ఇవైతే నాకు అన్నిట్లో ఇష్టమైందనమాట. మా పిల్లలకి చాలా ఇష్టమైన కేక్ అనమాట ఇది. లాటో చాకోపై అండి. ఈ కేక్ చాలా బాగుంటుంది. డోరేమాన్ కేక్స్ అంటే అనమాట మా వాళ్ళకి చాలా చాలా ఇష్టం అండి. నేను ఎప్పుడు డీమార్ట్ వెళ్ళినా ఖచ్చితంగా తీసుకుంటానండి ఇది మాత్రం. అండ్ అలాగే మనకి అది వచ్చేసి ఉప్మా రవ్వ అండి. నేను ఏదో అనుకొని వెళ్ళానండి. ఒక్కసారి అది చూసిన తర్వాత నాకు ఇంకా ఎంత కొనుక్కున్నా ఇంకా ఏమైనా మిస్ అయ్యాయా, ఇంకా ఏమైనా తీసుకోవాలనుకుంటున్నానండి. సో అంత బాగుందన్నమాట. రీసెంట్గానే స్టార్ట్ అయింది. నాకైతే ఈ బెల్లం ప్యాకెట్ ఫ్రీగా వచ్చిందండి. బిలో 2000 బిల్ చేసిన వాళ్ళకైతే మాత్రం ఈ బెల్లం పౌడర్ అనేది మనకి ఫ్రీగా ఇచ్చారు. నాకైతే అది అయితే వచ్చేసిందండి. అండ్ అలాగే నేను నూడిల్స్ కూడా పెద్దదై తీసుకున్నానండి. ఎందుకంటే పిల్లలు ఎక్కువగా తింటూ ఉంటారు కాబట్టి నూడిల్స్ అనేవి. సో నేను కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. అండ్ అలాగే ఇంకా వచ్చేసి మనకి పౌడర్స్, సోప్స్ అన్నీ ఒకేసారి 1 మంత్కి సరిపడా తీసుకోవాలండి. లేకపోతే మళ్ళీ మనకి ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి మాకు కొంచెం దూరంగా ఉంటాయి అన్నమాట షాప్స్. అందుకే నేను మొత్తం ఒకేసారి తీసేసుకున్నానండి. అండ్ అలాగే బిస్కెట్ ప్యాకెట్స్ కూడా ప్రతి దాని మీద కూడా మీకు మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయండి. ప్రైజెస్ కూడా కొంచెం తక్కువ ఉన్నాయండి. ఎందుకంటే మనం బయట తీసుకుంటూ ఉంటాం కాబట్టి. సో మనకి వెజిటేబుల్స్ కానీ గ్రాసరీస్ కానీ మన కాస్ట్లు అర్థమైపోతుంటాయి. బట్ ఇక్కడ ఏంటంటే కొత్తగా ఓపెన్ చేశారు కాబట్టి కొంచెం ప్రైస్ అయితే తక్కువ ఉందండి. నేనైతే అందుకని చెప్పేసి స్నాక్స్ కూడా చాలా తెచ్చుకున్నాను. అండ్ అలాగే గ్రాసరీస్ కానీ సోప్స్ కానీ చాలా చాలా తెచ్చేసుకున్నానండి. మళ్ళీ నాకు ఒక 1 మంత్ వరకు నాకు కుదరకపోతుంది బయటకు వెళ్ళడానికి అని చెప్పేసి. సో నిజంగా ఒకసారి అయితే మీరు కూడా తప్పకుండా షాపింగ్ చేయండి. మీకు కూడా ప్రైజెస్ మీరు తీసుకునే ఐటమ్స్ని బట్టి అండ్ అలాగే మన బిల్లింగ్ని బట్టి కూడా మనకి ఆఫర్ అయితే వస్తుందండి. ఫైనల్గా చూసేసారండి, బిల్ అయితే పే చేసేసాము. మనకి డిస్కౌంట్ కూడా వచ్చేసింది. అండ్ అలాగే డిస్కౌంట్తో పాటు మనకి ఎక్స్ట్రా ఒక ప్యాకెట్ అయితే ఫ్రీగా వచ్చేసిందండి. నాకైతే డిస్కౌంట్ వచ్చేసి 256 రూపీస్ అయితే డిస్కౌంట్ వచ్చేసిందండి. లేకపోతే 2000 అబోవ్ అయ్యి.